ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా పూజా మందిర్లో ఈరోజు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడున ఈరోజు శ్రీ వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా పూజా మందిర్లో వెంకటేశ్వర స్వామికి ఒక పాట. ఏడుకొండల వెంకటేశ హారతి దిగునవయ్యా, నిన్నాడి పాడి సేవింతుమయ్యా, నీ జాడలోనే ఉందుమయ్యా. మీరుందురు కొండలపై మేముందుము ఈదరిపై, అయినా నీ దయ ఉంటే ఏ తగవులు ఉండవుగా. పొద్దున మిమ్ము తలవనిదే ముదు ముద్దుగా భజనలు చేయనిదే, పాలే ముట్టము పూజ కానిదే పస్తులుందుము. ఏడుకొండలా వెంకటేశ హారతి దిగునవయ్యా, నిన్నాడి పాడి సేవింతుమయ్యా, నీ జాడలోనే ఉందుమయ్యా. ఒక చోట లక్ష్మీబాయి, ఒక చోట పద్మాబాయి, వారైనా వీరైనా ఏకంగా ఉండరే. ఊరు దారి వేరైనా రమ పద్మ రాకుండినను రథము నడవదు రేయి గడవదు. ఏడుకొండలా వెంకటేశ హారతి దిగునవయ్యా, నిన్నాడి పాడి సేవింతుమయ్యా, నీ జాడలోనే ఉండుమయ్యా. వేలా పాల అనకయ్యా వేగిరపడి ఇటు రావయ్యా, కోరిన వరములు నొసగేదాకా రథము నడవదు రేయి గడవదు. ఏడుకొండలా వెంకటేశ హారతి దిగునవయ్యా, నిన్నాడి పాడి సేవింతుమయ్యా, నీ జాడలోనే ఉందుమయ్యా.